అబ్రాహాము బాగా వయస్సు మళ్ళి వృద్ధుడయ్యాడు. యెహోవా అన్ని విషయాల్లో అబ్రాహామును ఆశీర్వదించాడు. అప్పుడు అబ్రాహాము తన ఆస్తి వ్యవహారాలను, ఇంటి విషయాలను నిర్వహించే పెద్ద దాసుణ్ణి పిలిచాడు. నీ చెయ్యి నా తొడ కింద ఉంచు. నేను నివాసముంటున్న ఈ కనాను వాసుల కూతుళ్ళలో ఒక అమ్మాయిని ఇచ్చి నా కొడుక్కి పెళ్ళి చేయకుండా నా స్వదేశంలో ఉన్న నా బంధువుల దగ్గరికి వెళ్ళు. అక్కడ నుండి నా కొడుకు ఇస్సాకుకు భార్యను తీసుకురావాలి. ఇలా చేస్తానని నీతో భూమీ ఆకాశాలకు దేవుడైన యెహోవా తోడు అని ప్రమాణం చేయిస్తాను అని అతనితో అన్నాడు. దానికి ఆ దాసుడు, ఒకవేళ ఆమె నాతో కలసి ఈ దేశం రావడానికి ఇష్టపడకపోతే నీ కొడుకునే నీ స్వదేశానికి తీసుకుని వెళ్ళాలా అని ప్రశ్నించాడు. అప్పుడు అబ్రాహాము, ఎట్టి పరిస్థితిలోనూ నా కొడుకుని నువ్వు అక్కడికి తీసుకు వెళ్ళకూడదు. నా తండ్రి ఇంటి నుండి, నా బంధువుల దేశం నుండి నన్ను తీసుకు వచ్చి నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తాను అని పరలోకపు దేవుడైన యెహోవా నాకు ప్రమాణం చేశాడు. ఆ దేవుడే తన దూతను నీకు ముందుగా పంపుతాడు. అక్కడ నుండి నువ్వు నా కొడుక్కి భార్యను తీసుకుని వస్తావు. అయితే ఒకవేళ నీ వెంట రావడానికి ఆమె ఇష్టపడకపోతే నాకు చేసిన ప్రమాణం నుండి విడుదల పొందుతావు. అంతేకాని నా కొడుకుని మాత్రం నువ్వు అక్కడికి తీసుకు వెళ్ళకూడదు అని చెప్పాడు. కాబట్టి ఆ దాసుడు తన యజమాని అయిన అబ్రాహాము తొడ కింద తన చెయ్యి పెట్టి ఈ విషయం ప్రమాణం చేశాడు. ఆ దాసుడు తన యజమానికి చెందిన 10 ఒంటెలను తీసుకుని ప్రయాణమయ్యాడు. అలాగే తన యజమాని దగ్గర నుండి అనేక రకాలైన వస్తువులను బహుమానాలుగా తీసుకు వెళ్ళాడు. అతడు ప్రయాణమై వెళ్ళి ఆరాం నహరాయిము ప్రాంతంలో ఉన్న నాహోరు పట్టణం చేరాడు. అతడు ఆ పట్టణం బయటే ఉన్న ఒక నీటి బావి దగ్గర తన ఒంటెలను మోకరింపచేశాడు. అప్పటికి సాయంత్రం అయింది. ఊరి స్త్రీలు నీళ్లు తోడుకోవడానికి వచ్చే సమయమది. అప్పుడు అతడు ఇలా ప్రార్థించాడు, నా యజమాని అయిన అబ్రాహాము దేవుడవైన యెహోవా, నా యజమాని అయిన అబ్రాహాము పట్ల నీ నిబంధన విశ్వాస్యత చూపి ఈ రోజు నాకు కార్యం సఫలం చెయ్యి. ఇదిగో చూడు, నేను ఈ నీళ్ల బావి దగ్గర నిలబడ్డాను. ఈ ఊళ్ళో వాళ్ళ పిల్లలు నీళ్లు తోడుకోవడం కోసం వస్తున్నారు. ఇది ఈ విధంగా జరగనియ్యి. నీ కుండ కొంచెం వంచి నేను తాగటానికి కాసిన్ని నీళ్లు పొయ్యి అని నేను అంటే, తాగండి, మీ ఒంటెలకు కూడా నీళ్లు పెడతాను అని ఏ అమ్మాయి అంటుందో ఆ అమ్మాయే నీ సేవకుడు ఇస్సాకు కోసం నువ్వు ఏర్పాటు చేసిన అమ్మాయి అయి ఉండాలి. ఈ విధంగా నువ్వు నా యజమాని పట్ల నిబంధన విశ్వాస్యత చూపించావని తెలుసుకుంటాను అన్నాడు.
అతడు ఈ మాటలు ముగించక ముందే రిబ్కా కుండ భుజంపై పెట్టుకుని అక్కడికి వచ్చింది. ఆమె బెతూయేలు కూతురు. ఈ బెతూయేలు అబ్రాహాము సోదరుడైన నాహోరుకు అతని భార్య అయిన మిల్కాకు పుట్టిన కుమారుడు. ఆ అమ్మాయి చాలా అందగత్తె, కన్య, పురుష స్పర్శ ఎరగనిది. ఆమె ఆ బావిలోకి దిగి కుండతో నీళ్లు నింపుకుని పైకి వచ్చింది. అప్పుడు ఆ సేవకుడు ఆమెను కలుసుకోడానికి పరుగెత్తుకుంటూ వెళ్ళాడు. దయచేసి నీ కుండలో నీళ్లు తాగడానికి నాకు పోస్తావా అని ఆమెను అడిగాడు. దానికామె, అయ్యా తాగండి అంటూ చప్పున కుండ చేతి మీదికి దించుకుని అతడు తాగడానికి నీళ్లు ఇచ్చింది. ఆమె అతనికి తాగడానికి నీళ్లు ఇచ్చిన తరువాత, మీ ఒంటెలు తాగేందుకు కూడా నీళ్లు తోడి పోస్తాను అని చెప్పి త్వరగా అక్కడి తొట్టెలో కుండెడు నీళ్లు కుమ్మరించి తిరిగి నీళ్లు తోడటానికి బావి దగ్గరికి పరుగు తీసింది. అతని ఒంటెలన్నిటికీ నీళ్లు తోడి పోసింది. ఆ వ్యక్తి తన ప్రయాణాన్ని యెహోవా సఫలం చేశాడో లేదో తెలుసుకోడానికి ఆమెను మౌనంగా గమనిస్తూనే ఉన్నాడు. ఒంటెలు నీళ్లు తాగడం అయ్యాక అతడు అర తులం బరువున్న ఒక బంగారపు ముక్కు పుడకను, ఆమె చేతులకు 10 తులాల బరువున్న రెండు బంగారు కడియాలను బయటకు తీశాడు. ఆమెను, నువ్వు ఎవరి అమ్మాయివి? మీ నాన్నగారింట్లో మేము ఈ రాత్రి ఉండటానికి స్థలం దొరుకుతుందా? దయచేసి నాకు చెప్పు అని అడిగాడు. దానికి ఆమె, నేను నాహోరుకూ మిల్కాకూ కొడుకైన బెతూయేలు కూతుర్ని అంది. ఇంకా ఆమె, మా దగ్గర చాలా గడ్డి, మేత ఉన్నాయి. రాత్రి ఉండటానికి స్థలం కూడా ఉంది అంది. ఆ వ్యక్తి తలవంచి యెహోవాను ఇలా ఆరాధించాడు.
Subscribe.
అబ్రాహాము అనే నా యజమాని దేవుడైన యెహోవాకు స్తుతి కలుగు గాక. ఆయన నా యజమానికి తన నిబంధన విశ్వాస్యతను, తన విశ్వసనీయతను చూపడం మానలేదు. నన్నైతే ఆయన సరిగ్గా నా యజమాని బంధువుల ఇంటికే నడిపించాడు అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి ఇంటికి పరుగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ అందరికీ జరిగిన విషయమంతా చెప్పింది. ఈ రిబ్కాకు ఒక సోదరుడున్నాడు. అతని పేరు లాబాను. అతడు తన సోదరి చేతులకున్న కడియాలు, ముక్కుకు ఉన్న పుడకను చూశాడు. అలాగే ఆ వ్యక్తి నాతో ఇలా చెప్పాడు అంటూ తన సోదరి చెప్పిన మాటలు విన్నాడు. అప్పుడు లాబాను బయట ఆ బావి దగ్గరే ఉన్న ఆ వ్యక్తి దగ్గరికి పరుగెత్తుకుంటూ వచ్చాడు. అప్పుడతను తన ఒంటెల పక్కనే నిలబడి ఉన్నాడు. అతణ్ణి చూసి లాబాను ఇలా అన్నాడు, యెహోవా ఆశీర్వదించిన వాడా, లోపలికి రండి. మీరు బయటే ఎందుకున్నారు? నేను ఇంటినీ మీ ఒంటెలకు స్థలాన్నీ సిద్ధం చేశాను అన్నాడు.
ఆ వ్యక్తి తన ఇంటికి వచ్చినప్పుడు లాబాను ఆ ఒంటెల జీను ఊడదీసి వాటికి గడ్డి మేత పెట్టాడు. అబ్రాహాము సేవకునికీ అతనితో కూడా వచ్చిన వారికీ కాళ్ళు కడుక్కోడానికి నీళ్ళు ఇచ్చాడు. భోజనం చేయమని అతని ముందు ఆహారం పెట్టారు. కాని అతడు, నేను చెప్పాల్సిన విషయం ఒకటుంది, అది చెప్పే వరకూ నేను భోజనం చేయను అన్నాడు. అందుకు చెప్పండి అన్నాడు. అప్పుడు అతడు ఇలా చెప్పాడు, నేను అబ్రాహాము దాసుణ్ణి. యెహోవా నా యజమానిని ఎంతో ఆశీర్వదించాడు. అతడు చాలా గొప్పవాడయ్యాడు. ఆయన అతనికి ఎన్నో గొర్రెలను, పశువులను, వెండి బంగారాలను, దాసులను, దాసీలను అనుగ్రహించాడు. నా యజమాని భార్య శారా ఆమె వృద్ధురాలు అయ్యాక నా యజమానికి ఒక కొడుకుని కని ఇచ్చింది. నా యజమాని తనకున్న ఆస్తినంతా తన కొడుక్కే ఇచ్చాడు. నా యజమాని నాతో ఇలా చెప్పాడు, నేను ప్రస్తుతం నివసిస్తున్న ఈ కనాను దేశపు అమ్మాయిల్లో ఎవర్నీ నా కొడుక్కి ఇచ్చి పెళ్ళి చేయవద్దు. నువ్వు నా తండ్రి ఇంటికి, నా రక్త సంబంధీకుల దగ్గరకు వెళ్ళి అక్కడ నుండి నా కొడుకు కోసం ఒక అమ్మాయిని భార్యగా తీసుకురావాలి అంటూ నాతో ప్రమాణం చేయించుకున్నాడు. దానికి నేను, ఒకవేళ ఆ అమ్మాయి నాతో రాకపోతే అని నా యజమానిని అడిగాను. అతడు, నేను యెహోవా సన్నిధిలో నివసిస్తున్నాను. ఆయనే నీతో తన దూతను పంపి నీ ప్రయాణాన్ని సఫలం చేస్తాడు. కాబట్టి నువ్వు నా కొడుక్కి నా బంధువుల నుండి, నా తండ్రి వారసుల నుండి భార్యగా ఉండేందుకు ఒక అమ్మాయిని తీసుకు వస్తావు. అయితే నువ్వు నా రక్త సంబంధీకుల దగ్గరికి వెళ్ళాక వాళ్ళ అమ్మాయిని నీతో పంపడానికి వాళ్ళు ఇష్టపడకపోతే ఈ ప్రమాణం నుండి నువ్వు విముక్తుడివి అవుతావు అన్నాడు. నేను ఈ రోజు ఆ బావి దగ్గరికి వచ్చినప్పుడు ఇలా ప్రార్థించాను, నా యజమాని అబ్రాహాము దేవుడవైన యెహోవా, నా ఈ ప్రయాణాన్ని విజయవంతం చేస్తే నేను ఈ నీళ్ళ బావి దగ్గర ఉన్నప్పుడు నీళ్ళు తోడుకోవడానికి వచ్చిన అమ్మాయితో నేను, దయచేసి నీ కుండలో నీళ్ళు కాసిన్ని నాకు తాగడానికి ఇవ్వు అని అడిగితే, మీరు తాగండి, మీ ఒంటెలకు కూడా నీళ్ళు తోడి పోస్తాను అని ఏ అమ్మాయి చెబుతుందో ఆ అమ్మాయే నా యజమాని కొడుక్కి నువ్వు నియమించిన భార్య అయి ఉంటుంది అని నేను యెహోవా దగ్గర మనవి చేసుకున్నాను. నేను నా హృదయంలో అలా అనుకున్నానో లేదో, రిబ్కా తన భుజం మీద కుండ పెట్టుకుని బావి దగ్గరికి వచ్చి ఆ బావిలోకి దిగి నీళ్ళు తోడుకుని వచ్చింది. అప్పుడు నేను, నాకు తాగడానికి నీళ్ళు ఇమ్మని ఆమెను అడిగాను. ఆమె వెంటనే కుండ దించి, తాగండి, మీ ఒంటెలకు కూడా నీళ్ళు పెడతాను అంది. నేను ఆ నీళ్ళు తాగాను. ఆమె ఒంటెలకు కూడా నీళ్ళు పెట్టింది.
అప్పుడు నేను, నువ్వు ఎవరి అమ్మాయివి అని అడిగాను. ఆమె, నేను మిల్కా నాహోరుల కొడుకు బెతూయేలు కూతుర్ని అని చెప్పినప్పుడు నేను ఆమెకు ముక్కుకు పుడక, చేతులకు కడియాలు పెట్టాను. నా యజమాని బంధువు కూతుర్నే అతని కొడుక్కి భార్యగా తీసుకు వెళ్ళడానికి నన్ను సరైన మార్గంలో నడిపించిన యెహోవాను నా తల వంచి ఆరాధించాను. నా యజమాని దేవుడైన యెహోవాకు స్తుతులు చెల్లించాను. కాబట్టి ఇప్పుడు నా యజమాని పట్ల మీరు దయను నమ్మకాన్ని చూపించదలచుకుంటే ఆ విషయం నాకు చెప్పండి. మీకిష్టం లేకపోతే అదైనా చెప్పండి. అప్పుడు నేను ఎటు వెళ్ళాలో అటు వెళ్తాను అన్నాడు. అప్పుడు లాబాను, బెతూయేలు ఇలా జవాబిచ్చారు, ఈ విషయం యెహోవా నుండి కలిగింది. ఇది మంచో చెడో మేమేమి చెప్పగలం? చూడు, రిబ్కా ఇక్కడే నీ ఎదుటే ఉంది. ఆమెను తీసుకు వెళ్ళు. యెహోవా మాట ప్రకారం ఆమె నీ యజమాని కొడుక్కి భార్య అవుతుంది గాక. అబ్రాహాము సేవకుడు వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారం చేశాడు. తరువాత ఆ సేవకుడు వెండి బంగారు నగలను, వస్త్రాలను బయటికి తీసి రిబ్కాకు ఇచ్చాడు. అలాగే అతడు ఆమె తల్లికీ సోదరుడికీ విలువైన కానుకలిచ్చాడు. అప్పుడు అతడూ అతనితో వచ్చిన వాళ్ళు భోజన పానాదులు చేశారు. ఆ రాత్రి అక్కడే గడిపారు. ఉదయాన్నే లేచి అతడు, నా యజమాని దగ్గరికి నన్ను పంపించండి అని అడిగాడు. ఆమె సోదరుడు, ఆమె తల్లి, మా అమ్మాయిని కనీసం 10 రోజులన్నా మా దగ్గర ఉండనీ, తరువాత ఆమెను తీసుకు వెళ్ళవచ్చు అన్నారు. కాని అతడు, యెహోవా నా ప్రయాణాన్ని సఫలం చేశాడు. కాబట్టి దయచేసి నన్ను ఆపవద్దు. నా యజమాని దగ్గరికి నన్ను పంపించండి అన్నాడు. అప్పుడు వాళ్ళు అమ్మాయిని పిలిచి తను ఏమంటుందో తెలుసుకుందాం అని రిబ్కాను పిలిచారు. ఈ వ్యక్తితో నువ్వు వెళ్తావా అని అడిగారు. దానికామె వెళ్తాను అంది. కాబట్టి వాళ్ళు తమ సోదరి అయిన రిబ్కాను మరో దాసీని తోడుగా ఇచ్చి అబ్రాహాము సేవకుడు అతనితో వచ్చిన మనుషులతో పంపించారు. అప్పుడు వాళ్ళు రిబ్కాతో, మా సోదరీ, నువ్వు లక్షలాది మందికి తల్లివి కావాలి. నీ సంతానం తమను ద్వేషించేవారి గుమ్మాలను ఆక్రమించుకుంటారు గాక అంటూ ఆమెను దీవించారు. రిబ్కా ఆమె సేవకురాళ్ళు ఒంటెలెక్కి ఆ వ్యక్తి వెంట వెళ్ళారు. ఆ విధంగా అబ్రాహాము సేవకుడు రిబ్కాను తీసుకుని తన దారిన వెళ్ళాడు. ఇస్సాకు కనాను దక్షిణ దేశంలో నివాసమున్నాడు. ఆ సమయంలో అతడు బెయేర్ లహైరోయి నుండి వస్తూ ఉన్నాడు. ఆ సాయంత్రం ఇస్సాకు ధ్యానం చేయడానికి మైదానంలోకి వెళ్ళాడు. అక్కడ అతడు తలెత్తి చూసినప్పుడు ఒంటెలు వస్తూ ఉన్నాయి.
రిబ్కా కూడా ఇస్సాకును చూసింది. వెంటనే ఒంటెపై నుండి దిగింది. మనలను కలుసుకోడానికి మైదానం నుండి వస్తున్న ఆ వ్యక్తి ఎవరు అని అబ్రాహాము సేవకుణ్ణి అడిగింది. దానికతడు, ఆయన నా యజమాని అన్నాడు. వెంటనే ఆమె ముసుగు వేసుకుంది. అప్పుడు ఆ దాసుడు జరిగినదంతా ఇస్సాకుకు వివరించి చెప్పాడు. అప్పుడు ఇస్సాకు తన తల్లి అయిన శారా గుడారంలోకి ఆమెను తీసుకు వెళ్ళాడు. అలా అతడు రిబ్కాను తన భార్యగా స్వీకరించాడు. అతడు ఆమెను ప్రేమించాడు. అప్పుడు ఇస్సాకు తన తల్లి మరణం విషయమై ఆదరణ పొందాడు.